Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. ఎస్, వినాయక చవితి అంటేనే మనందరికీ హైదరాబాద్ గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ప్రతి ఒక్కరికి ఖైరతాబాద్ వినాయకుడే గుర్తొస్తారనమాట. ఎస్, సో ప్రస్తుతం మనం ఖైరతాబాద్ ఎవ్రీ ఇయర్ ఎక్కడైతే ఖైరతాబాద్ వినాయకుడిని పెడతారో ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఈసారి ఏ రూపంలో వినాయకుడు దర్శనమిస్తున్నారు అండ్ హైట్ ఎంత అండ్ దాని డీటెయిల్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So let's watch it. So ఇక్కడ దీనికి సంబంధించిన చైర్మన్ రాజ్ కుమార్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. హలో అండి, హాయ్, నమస్తే.
నమస్తే అండి.
సో చెప్పండి, ఎలా సాగుతుంది? ఆల్రెడీ కర్ర పూజ అయ్యి ఒక 2-3 డేస్ అయినట్టుంది. సో ఈసారి ఏంటి, ఎలా ఉండబోతుంది?
సో కర్ర పూజ 6వ తేదీ మన నిర్జల ఏకాదశి రోజు మనం వినాయకుడిని కర్ర పూజ చేశామన్నమాట.
Okay,
ఇది 1954లో స్వర్గీయ శంకరయ్య గారు, ఆయన స్వాతంత్ర సమరయోధుడు ఉండే, ఫ్రీడమ్ ఫైటర్ ఉండే, ఆయన ఒక్క అడుగుతో మొదలు పెట్టాడు అనమాట.
yes, yes, okay,
ఆయన తర్వాత ఆయన 1994లో ఆయన స్వర్గస్థులయ్యారు. ఆయన తర్వాత ఆయన సోదరుడు అంటే మా నాన్నగారు సింగరి సుదర్శన్ గారు, ఆయన ఆధ్వర్యంలో Continue నడుస్తూ ఉందన్నమాట.
okay.
మరి ఈ సంవత్సరానికి 71 సంవత్సరము రన్నింగ్ అవుతుంది అనమాట.
అప్పటి నుంచి ఇప్పటికి 71 ఇయర్స్ అవుతుంది.
1 ఇయర్స్ రన్నింగ్ అవుతుంది. వినాయకుని ఒక్కడితో మొదలుపెట్టింది. మరి ఈ సంవత్సరం ఏంటంటే విశ్వశాంతి మహాశక్తి వినాయకుని ఎంచుకున్నాం అనమాట. అంటే విశ్వశాంతి మహాశక్తి వినాయకుని ఎందుకంటే
ఎవ్రీ ఇయర్ ఏదో ఒక స్పెషాలిటీ, ఒక థీమ్ ఉంటుంది కదా.
ఒక థీమ్ ఉంటుంది. మన గత సంవత్సరం మనం చూసినట్టయితే, గత సంవత్సరం
సో ఎస్, ఈసారి ఏంటదన్న ఈసారి స్పెషల్?
గత సంవత్సరం చూసినట్టయితే సప్తముఖ మహాశక్తి వినాయకుడు అయింది అనమాట. మరి సప్తముఖ మహాశక్తి వినాయకుడు అయిన తర్వాత ఈ సంవత్సరము 71 సంవత్సరం కాబట్టి విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు.
ఓకే,
ఒకవైపు మీరు చూస్తే శ్రీ లక్ష్మీ సమేత లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, మరొక వైపు గజ్జల అమ్మవారు, మన లలిత త్రిపుర సుందరి అమ్మవారు, అదేవిధంగా మన ఇంకోటి అస్సాం ఒరిస్సా జగన్నాథ స్వామి, వీళ్ళన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే, ఓకే, ఓకే,
అయితే ఏంటంటే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ భక్తులు ఏది కోరికలు కోరుకుంటే అది కంప్లీట్ అయితే నమ్మకంతో ప్రతి సంవత్సరం కూడా భక్తుల సంఖ్య అనేది పెరగడం పెరుగుతా ఉంది అనమాట.
ఎస్, అవును. భక్తుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. పక్క రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది చాలా ఎత్తున రావటం కూడా జరుగుతుంది కదన్న. సో ఈసారి గజ్జల అమ్మవారి స్పెషల్ ఏంటన్నా, ఎందుకని గజ్జల అమ్మవారిని ఎంచుకున్నారు?
ఈ వినాయకుని పెట్టే స్థలంలో ఈ గజ్జలమ్మ అమ్మవారి గుడి ఉండే. సో ఇది మా పెద్దనాన్నగారు ఏం చేశారంటే దీని ఒక గుడి కడదామని ఉద్దేశంతో ఈ పక్కకున్న ఒక పక్కకున్న ప్లేస్ ఉందన్నమాట.
ఓకే,
ఆ ప్లేస్ లో విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేయడం జరుగుతుంది.
ఓకే,
మరి 70 సంవత్సరాలు ఏంటంటే ఇక్కడ గుడి లేకుండా ఉన్నదన్నమాట. సో మన యొక్క వినాయకుడి చిన్న గుడి లాగా ఉంది, షెడ్లో పెట్టామన్నమాట. వినాయకుడి పూజాది కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి.
ఓకే,
సో ఆ అమ్మవారిని ఈ సంవత్సరం తెచ్చి పూజించడం జరుగుతూ ఉందన్నమాట. ఈ విధంగా మరి పూరి జగన్నాథ స్వామి, లలితా త్రిపుర సుందరి అంటే ఒక కాన్సెప్ట్ ఏముందంటే ఇక్కడ ఈ సంవత్సరము ఈ దేవుళ్ళని పూజించడం వల్ల ప్రజలందరికీ మంచి జరుగుతుంది.
ఓకే, ఎస్.
ఆ ఆలోచనతోని ఒక డిజైన్ ఎంచుకుంటాం అనమాట.
ఓకే.
సో శిల్పి రాజేందర్ గారు, అదేవిధంగా పండితుడు విఠల్ శర్మ అన్నారన్నమాట, ఆయన కలిసి ఈ థీమ్ అనేది తీసుకుంటారనమాట.
ఓకే, ఎట్లుందన్న ఇప్పుడైతే యాక్చువల్లీ ఒక 3-4 డేస్ గా స్టార్ట్ అవుతుంది అన్నట్లు 6వ తేదీ నుంచి
సో అదేవిధంగా కాదండి, 6వ తేదీ అయింది. ఈ రోజుకి సుమారు 18 రోజుల సమయం అయిందన్నమాట.
18 రోజులు అవుతుందా? సో ఎప్పుడు కంప్లీట్ అయిపోయింది అనేది మామూలుగా?
సమయం అవుతుంది చూడండి. పండుగ 2-3 రోజుల ముందు, పండుగ 2-3 రోజుల ముందు రెడీ అవుతుంది.
ఓకే.
దానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే పబ్లిక్ ఆ 10 రోజులలో చాలా హెవీ పబ్లిక్ వస్తుంది అనమాట.
Yes.
సో ఒక 2 రోజుల ముందు వచ్చి భగవంతుడు దర్శించుకుంటారు. కానీ వినాయకుని పూజ మాత్రం మొదటి రోజు మా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారు, వారితో పాటు సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు, వారితో మన ముఖ్య అతిథిగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ Reddy గారు, మళ్ళీ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్, అదేవిధంగా గవర్నర్ గారు, వీళ్ళని మొదటిగా పూజకు పిలిచి వాళ్ళని పూజ చేసి ఈ పూజాది కార్యక్రమాన్ని అనేది స్టార్ట్ అవుతారు.
Yes. Okay. Okay. ఓకే. సో ఎట్లా ఉండబోతుంది అన్న? ప్రతిసారి అయితే ఎవ్రీ ఇయర్ మట్టితోటే కేవలం ఉంటుంది విగ్రహం అనేది. సో ఈసారి కూడా అంతేనంటారా?
2022లో అప్పుడున్న కమిషనర్ గారు సివి ఆనంద్ గారు, అదేవిధంగా వారితో పాటు మున్సిపల్ కమిషనర్ వాళ్ళందరూ కూడా ఈ విగ్రహాన్ని ఇక్కడ మట్టి విగ్రహం చేస్తే అందరికీ ఆ మార్గదర్శకంగా ఉంటారని చెప్పినప్పుడు మేము డిస్కషన్ చేసాం.
ఓకే.
మట్టిలో మరి పెట్టడం అవకాశం ఉందా, మళ్ళీ వర్షం పడితే విగ్రహం కడిగిపోతుంది మట్టి ఆలోచించినప్పుడు దాని తగ్గట్టు ప్రికాషన్ తీసుకొని ఒక 4-5 గంటలు కంటిన్యూ వర్షం పడ్డా విగ్రహానికి ఎటువంటి డ్యామేజ్ కలగకుండా మేము ప్రికాషన్స్ తీసుకొని రెడీ చేస్తా ఉన్నాం మనం.
ఎస్, అవును. ఎస్. ఓకే. సో ఈసారి మనకి చూసుకుంటే ఎన్ని అడుగులు అన్న? సో లాస్ట్ ఇయర్ కంటే కొంచెం
దాదాపు ఇప్పుడు 69 అడుగులు అంటా ఉన్నారు, కానీ 60 అడుగుల పైన విగ్రహం అనేది ఉంటుంది, విగ్రహం ఉంటుంది అనమాట.
సో 60 అడుగుల పైనే ఉంటుంది అనమాట. ఓకే. సో ఎలా ఉండబోతుంది అన్న విగ్రహం అంటే ఇక మామూలుగా మనకి ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది, ఇక్కడే తీసుకుంటారు కదా. సో అయితే ఇటు పక్కన ఇటు పక్కన మామూలుగా అవి ఎట్లా ఉంటాయి?
చెప్తున్నా అందరూ చెప్తున్నా ఒక సైడ్లో మరి శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, గజ్జల అమ్మవారు, పూరి జగన్నాథ స్వామి, లలిత త్రిపుర సుందరి అమ్మవారు కూడా పెట్టడం జరుగుతుంది అనమాట. ఇంకొక 15 రోజులలో మరి గణేషుని తయారు చేసే శిల్పులు కూడా వచ్చేస్తారు.
ఎస్, కళాకారులు.
అంటే ఆ కళాకారులు 5-6 రాష్ట్రాల నుంచి వచ్చేస్తారు అనమాట.
సో ఓకే, ఈ కళాకారులు మామూలుగా ఎక్కడి నుంచి తీసుకొస్తారన్న? ఈ వినాయకుని పర్టికులర్గా ఇట్లా చేసే కళాకారుని మామూలుగా బయట నుంచి తీసుకొస్తుంటారా, సపరేట్గా ఉంటారా?
ఇదే మనకు ముఖ్యమైన శిల్పి రాజేందర్ గారు దాదాపు 45 సంవత్సరాల నుంచి ఈ వినాయకుడిని ఆయన్నే రెడీ చేస్తా ఉన్నారనమాట. సో దీంట్లో ఏంటంటే మొదటగా వెల్డర్ ఉంటాడు నాగబాబు అని మచిలీపట్నం నుంచి వస్తారు.
ఓకే.
ఆయన టీం ఒక 10-12 మంది వస్తారు. దాని తర్వాత మీరు చూసినట్టయితే షెడ్ వేసేది నర్సయ్య అని టీం వాళ్ళు 15-20 మంది వస్తారనమాట. వీళ్ళ పని కంప్లీట్ అవుతున్నప్పుడు తమిళనాడు మూర్తి గారు, ఒరిస్సా జోగారావు గారు, మన మహారాష్ట్ర సంతోష్ గారు, అట్లా వీళ్ళందరినీ సన్మానం చేస్తూ శిల్పి రాజేందర్ గారు సుందరమైన వినాయకుని రెడీ చేస్తారు.
ఓకే అండి. ఇంకా ఇది చూసుకుంటే విగ్రహానికి సంబంధించి ఇక్కడ పనులు కావచ్చు, ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి?
ఖచ్చితంగా అన్ని స్పీడ్గా నడుస్తుందండి. ప్రభుత్వ పరంగా అన్ని శాఖలు మనకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది.
గవర్నమెంట్ ఎలా సహకరిస్తుంది?
ప్రభుత్వం అన్ని డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా పోలీస్ సిబ్బంది వాళ్ళు 24 గంటలు ఉండి మానిటరింగ్ చేసి వచ్చే భక్తులు ఈజీగా దర్శించుకొని ఈజీగా వెళ్ళే విధంగా దాదాపు 50 కెమెరాస్ పెడతాము.
Okay.
Volunteers, private security, మరి ఆర్ఎన్బి ద్వారా మీకు బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందన్నమాట. అట్లా ప్రభుత్వం అన్ని department, forest department, electricity board, municipal, water, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఈ వినాయకుని సపోర్ట్ చేస్తారు.
ఓకే.
సో కాబట్టి ఇంత సక్సెస్ఫుల్లీ 71 ఇయర్స్ నుంచి రన్నింగ్ అవ్వడం జరుగుతూ ఉందన్నమాట.
సో ఎలా ఉంటుందన్న ఇప్పుడు ఖర్చు అంటే ఖర్చుతో కూడింది కదా, సో వీటికి ఖర్చు ఇదంతా మామూలుగా ఎట్లా అంటే అవాదాతలు అట్లా అట్లా.
చూడండి, మేము మొదటగా అలాగే ఏం లేదండి, మేము ఏ లీడర్ దగ్గరికి పోం, ఏ పొలిటీషియన్ దగ్గరికి పోం.
ఓకే.
ఇక్కడ వచ్చి ఇచ్చే భక్తుల వల్లనే ఇంత పెద్ద వినాయకుడు అవుతారు తప్ప ఏ మినిస్టర్ దగ్గరికి పోయే, ఓ ఎమ్మెల్యే. మా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారు ఒకరు, ఆయన కొన్ని మోరల్ సపోర్ట్ ఉంటారు.
ఓకే.
దాంతోపాటు మిగతా ఇక్కడ వచ్చి ఇచ్చే భక్తుల వల్లనే ఇంత పెద్ద ఘనంగా ఉత్సవాలు జరుగుతాయని గొప్పగా చెప్తున్నాం. నార్మల్ ఏం చేస్తారంటే ఓ ఎమ్మెల్యేనో ఒక మినిస్టర్ ఇస్తారు, అట్లా ఎవరు లేరు.
ఓకే.
ఇక్కడ వచ్చి భక్తులు ఎవరు లేరు.
ఎవ్వరు లేరు అసలు.
100% నేను చెప్తాను, నేనే చైర్మన్ కాబట్టి ఉన్నప్పుడు ఇక్కడ వచ్చి భక్తులు ఒక ఆయన 1.5 లాక్ ఇస్తారు.
ఓకే.
లాస్ట్ టైం వాళ్ళు ఇవ్వలేదు, ఆయన పేరుంది, ఆయన ఒక ఆయన ఎమ్మెల్సీ అనమాట, రాజ్యసభ సభ్యుడు, ఆయన ఒక 1.5 లక్షలు ఇచ్చారనమాట.
ఓకే.
చిన్న చిన్నగా ఇక్కడ వచ్చి 10, 20, 50 వేలు అట్లా కొంతమంది ఒక ముగ్గురు నాలుగు ఇచ్చేవాళ్ళు ఉంటారు అనమాట. మేము గొప్పగా చెప్పగలుగుతాం ఏంటంటే ఇది భక్తుల వినాయకుడు. ఎట్లా రామ మందిరంలో
ఎస్.
ఒకటే అయినదంటే అంబానీ ఎవరో కట్టేస్తారు, కానీ అందరితో భక్తులతో చందా ఏ విధంగా చేస్తారో అట్లా ఇక్కడ మైక్లలో అనౌన్స్ చేసి ఆ వచ్చే డబ్బుతో ఇంత సుందరమైన వినాయకుని ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే. సో ఎలా అనిపిస్తుంది అన్న మీ ఫాదరు మీరు ఇప్పుడు, సో ఎలా అనిపిస్తుంది ఇట్లా దేవుడికి ఇలా కట్టించడం ఇదంతా ఎట్లా అనిపిస్తుంది దగ్గరుండి ఇవన్నీ చూసుకోవడం?
చూడండి 140 కోట్ల జనాభాలో ఇప్పుడున్న జనాభాలో శంకరయ్య గారు మా పెద్దగారు, తర్వాత మా నాన్నగారు సుదర్శన్ గారు, దాని తర్వాత నేను, తర్వాత వెనక సందీప్ గారు.
ఎస్.
సందీప్ గారే మెయిన్ ఎక్కువ చూస్తారనమాట.
ఓకే.
ఈ ఆర్గనైజింగ్ అనేది ఆ దేవుడిచ్చిన వరం, అది ఎవరో వచ్చింది కాదు. ఎవరన్నా వేరే వాళ్ళు ఎవరన్నా ఎట్లుంటే వేరే వాళ్ళకు ఎవరికి ఇంత పెద్ద ఉత్సవం చేసి దీన్ని ఊరేగింపుతో తీసుకోవడం అనేది చాలా కష్టమైంది.
ఎస్.
ఎందుకంటే ఇక్కడ ఉన్న నాగబాబు వెల్డింగ్ టీం కావచ్చు, ఇతరత్ర అందరు ఉన్నారు, అందరూ కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళ అనుభవంతో జాగ్రత్త వినాయకుని తీసుకోపోతారు అనమాట.
అవును.
సో మేము ధర్మంగా చేస్తున్నాం కాబట్టి 71 సంవత్సరాల నుంచి భక్తులకు ప్రజలకు ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా నడుస్తూ ఉందన్నమాట, అట్లా అనమాట.
అవును. ఎస్.
సో కాబట్టి ఏంటంటే ధర్మంగా చేస్తున్నాము. దీనికి ఎక్స్పెండిచర్ కూడా ఏంటంటే ఇప్పుడు ఈ లాస్ట్ టైం ఏం జరిగిందంటే 60 రోజుల సమయంలో వినాయకుని చేయడం జరిగింది అనమాట.
ఓకే.
60 రోజుల సమయంలో జరగడం కొన్ని కారణాల వల్ల జరిగింది.
60 డేస్ పట్టింది అన్న లాస్ట్ టైం?
64 డేస్లో మనం వినాయకుని చేశామన్నమాట.
64 days. ఓకే.
దానివల్ల ఏం జరిగింది, వెల్డర్ని డబుల్ చేశాము, కార్పెంటర్లని డబుల్ చేశాము అట్లా లాస్ట్ టైం గత సంవత్సరం.
ఓకే. ఈసారి.
సో దానివల్ల వినాయకుని కాస్టింగ్ అనేది పెరిగిపోయింది అనమాట. ఈ సంవత్సరం ఏంటంటే ఇన్ టైంలో చేస్తాము, లాస్ట్ టైం లాగా ఎక్కువ మంది పెట్టలేము, తక్కువ మంది ఆర్టిస్టులని వర్కర్స్ పెట్టి చేస్తా ఉన్నాం అనమాట.
ఓకే.
సో కాబట్టి ఏంటంటే మేము కాస్టింగ్ విషయం వచ్చేసి అవన్నీ తొందరగా ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట, ఎంత అయింది ఏం కథ అనేది. ఏంటంటే ఇది ఒక 70 సంవత్సరాల నుంచి ఆర్గనైజ్ చేస్తున్న అదనమాట.
ఎస్.
ఎవరికి వచ్చినా ఏమి ఇచ్చినా ఒక బుక్ పెన్లు అయితే ఖచ్చితంగా రావాల్సి ఉంది కదా, సో ఆర్గనైజ్ చేస్తామన్నమాట.
ఎస్ సార్, అవును.
బట్ ఒక ధర్మంగా చేస్తున్నాం కాబట్టి 70 సంవత్సరాల నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా భగవంతుడు హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా నిమజ్జనం అవుతాం. నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చి ఇక్కడ పూజలు అందుకుంటాం.
Okay. Okay sir, thank you. So ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ రమేష్ గారు కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. హలో అండి, నమస్తే.
నమస్తే.
ఎస్, చెప్పండి, ఎలా జరుగుతుంది పనులన్నీ, ఎలా జరుగుతుంది సార్?
చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు వినాయకుడు 69 అడుగుల వినాయకుడు 1954 నుంచి మొదలుపెట్టిన ఫ్రీడమ్ ఫైటర్ శంకరయ్య గారు, మరి వారికి మేము ప్రత్యేకంగా మేము బస్సులో ఉండి అతని ఎంబడి ఉంది సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాము.
ఎస్
ఎలాంటి ఇబ్బంది లేకుండా
మీరు కూడా చాలా చిన్నప్పటి నుంచి ఈ సేవలో ఉన్నారు అని కూడా మాకు తెలిసింది ఇంతకు ముందు. యాక్చువల్లీ ఏంటి మీరు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించడానికి?
మేము ఇక్కడ బ్రహ్మాండంగా ప్రతి యావత్ భారతదేశం నుంచి పుణ్యస్థలము వినాయకుని దగ్గర దర్శనానికి వస్తారు. ప్రతి సంవత్సరము భక్తులు పెరుగుతూనే ఉంటారు.
Yes
పవిత్రమైన స్థలము మన నాలుగు దిక్కుల దారేలు, నాలుగు దిక్కుల రైల్వే గేట్ కానీ, ఇక్కడ మీరా టాకీస్ కానీ, ఇక్కడ ఐఎంఎస్ సెంటర్ కానీ, వెనుక బస్సు నుంచి దారి కానీ లక్షల మంది వస్తారు, లక్షల మంది దర్శించుకుంటారు.
yes
మేము ఈసారి వినాయకుడు చేయడము మా విశ్వశాంతి మా శక్తి వినాయకుడు అంటే ప్రపంచమంతా శాంతిగా ఉండాలి.
yes yes
మేము వినాయకుడు చేయడం జరిగింది. 50 లక్షల మంది వచ్చారు,
ఓకే, లాస్ట్ టైం ఎంతమంది వచ్చారన్నా?
50 లక్షల మంది వచ్చారు.
50 lakhs వచ్చారు. ఓకే ఓకే, లాస్ట్ టైం ఒక 50 lakhs అంటే ఇక్కడ ప్లేస్ ఇదంతా అసలు ఎలా సరిపోయింది?
ఇంకొక 5-10 లక్షల మంది పెరగవచ్చు. ఆ దేవుడే చూసుకుంటాడు మొత్తం.
ఓకే,
మంచిగా మాకు ఇక్కడ వాలంటీర్ పెడతాం. ఇక్కడ మాకు ఇక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ అందరు భక్తులు ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తారు.
వాలంటీర్స్ని పెడుతుంటారు.
ముఖ్యంగా చెప్పాలంటే media, police department, press వాళ్ళ సహాయ సహకారాలతో ఒకరోజు ముందొచ్చి మీడియా మాకు అన్ని విధాలుగా మాకు కంటికి కనిపిస్తూ చూపిస్తూ వాళ్ళ సహకారము మా ఛానల్ సహకారం మీడియా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడ ఉన్న ప్రెస్ కానీ అందరి సహాయ సహకారాలతో ఇంత పెద్ద వినాయకుడు చేయడం జరుగుతుంది.
Yes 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 ఓకే, ఎలా ఉండబోతుంది అన్న ఈసారి ఎలా ఉండబోతుంది?
ఈసారి బ్రహ్మాండంగా విశ్వ మహాశక్తి వినాయకుడు 69 ఫీట్ల వినాయకుడు, అందరూ సుఖ సంతోషంగా ఉండాలి.
ఎస్
మరి ఎప్పుడైతే మనకు ప్రపంచ స్థాయిలో యుద్ధాలు జరుగుతున్నాయి కదా, అలా జరగకుండా శాంతిగా ఉండాలని వినాయకుడు పెట్టడం జరిగింది.
ఎస్ ఓకే, సో ఈసారి అంటే యుద్ధాలు జరిగినాయి కదా, సో దానికి ఉద్దేశంగా ఉండబోతుంది అన్నట్టుగా కూడా విన్నాము, జరగకుండా ఉండటానికి.
విశ్వశాంతి అంటే ఒక శాంతిగా ఉండాలి.
ఎస్ అవును.
ఇప్పుడు ప్రపంచం అంతా యుద్ధం జరుగుతుంది, శాంతిగా ఉండాలి వినాయకుని.
ఎస్ ఎస్
ఎందుకంటే మేము అట్లా పెట్టడం జరిగింది. మరి ఎన్నో మేము కరోనా వచ్చినప్పుడు ఇక్కడ ఏం జరగలేదు.
ఓకే
వారికి మేము బ్రహ్మాండంగా మరి భక్తులకు అన్ని విధాలుగా అప్పుడు వినాయకుడే చూసుకున్నాడు, ఏం కాకుండా ఎవ్వరికి ఇక్కడ ఏం ఇబ్బంది కాలేదు.
ఎస్ సో మనకి వినాయకుడు అంటే ఎక్కువగా laddu చాలా స్పెషల్ గా చూస్తుంటారు. సో ఈ laddu వరకు వెళ్ళిందా? ఇంకా చర్చలు జరగలేదా?
laddu ఒక 5-6 సంవత్సరాల కింద, ఒక 7-8 సంవత్సరాల కింద తాపేశ్వరం నుంచి 5500 laddu తీసుకొస్తుండే, 500 కుంటల laddu తీసుకొస్తుండే.
5500.
అప్పుడు భక్తులు laddu గురించి ప్రపంచమంతా ఇక్కడ భక్తులు ఒక 2 రోజుల ముందు ఇక్కడ laddu ప్రసాదం తీసుకోవాలని, ఎప్పుడైతే మేము ఊరేగింపు రోజు శోభయాత్ర ఉంటుంది కదా, అది అయిన తర్వాత laddu గురించి వెయిటింగ్లో ఉంటుండే.
ఓకే ఓకే
మరి ఇక్కడ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుతున్నారు కాబట్టి మేము ఇయ్యలేకపోయాము, కంట్రోల్ చేయలేకపోయాము. అందుకో మేము అప్పటి నుంచి ఒక 100 కిలోలు, 200 కిలోలు తాపేశ్వరం నుంచి వస్తుంది ఇప్పటికి.
ఓకే
మరి ఒకళ్ళేమో 1200 కిలోలు లంగరోజు నుంచి ఒక భక్తుడు అక్కడ నుంచి, ఇంకో భక్తుడేమో మరి బిహెచ్ఎల్ లంగరోజ్ మన బిహెచ్ఎల్ లింగంపల్లి నుంచి అక్కడ ఒక 1500 కిలోల laddu తీసుకొస్తారు.
okay ఎస్.
వాళ్ళు తెచ్చిన ఇక్కడ వినాయకుని దగ్గర మేము పెడతాము. పెట్టిన తర్వాత సాయంత్రము మరి దింపి laddu దింపి మేము భక్తులకు ప్రసాద రూపంలో పంచుతాము. ఇంకా సగం ఆపుతాం.
ఓకే.
భక్తులకు ఎవరికైతే దొరకదో లాస్ట్ రోజు ఊరేగింపు వెళ్ళిన తర్వాత తెల్లారి ఎవరికైతే laddu కావాలనుకున్నారో వాళ్ళకి మేము అందజేస్తాం.
ఓకే, ఇంతమంది వస్తున్నారు కదన్నా, మరి ఇదంతా మెయింటైన్ చేయటం ఎలా ఉంటుంది? మొత్తం మీరే దగ్గరుండి చూసుకుంటారా కమిటీ వాళ్ళు?
అందరు మా కమిటీ వాళ్ళు ఉన్నారు. సింగారి శంకరయ్య గారు మరి పీఠం పేటర్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ మేము సేవలో మరి మేము ఇక్కడ పాత మనుషులము. నేను 1978 నుంచి ఉన్నా ఇక్కడ వినాయకుని సేవలో పాల్గొంటూ ఉంటాము.
ఓకే.
అంతా దేవుడే చూసుకుంటాడు.
ఎస్ అన్న, ఇప్పుడు అట్లానే విగ్రహానికి సంబంధించి మట్టి ఉంటుంది కదా, సో ఈ మట్టిని ఎక్కడి నుంచి తీసుకురావడం జరుగుతుంది?
ఇప్పుడు 5 రాష్ట్రాల నుంచి కళాకారులు వస్తారు. 5 రాష్ట్రాలు చెప్పు, మద్రాస్, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, ఒరిస్సా, మన బీహార్, ఇట్లా 5-6 స్టేట్ల నుంచి వస్తారు.
ఎంతమంది అన్న కళాకారులు?
ఒరిస్సా నుంచి స్పెషల్గా జోగారావు అతన్ని తీసుకురావడం జరుగుతుంది.
ఓకే.
సిమెంట్ బ్యాగులు, బంకమట్టి బ్యాగులు తీసుకొస్తాం. ఇక్కడ పౌడర్గా తీసుకొచ్చి ఇక్కడ మిక్స్ చేస్తాం.
ఇక్కడే మిక్స్ చేస్తారా మొత్తం?
కాటన్ బట్ట, సుతిలి పొట్టు, కాటు, ఉస్కే, ఈ విధంగా ఇవన్నీ మేము మిక్స్ చేసి వినాయకునికి ఇంకా 2-3 రకాలుగా ఇష్టం ఉండి మేము వినాయకుని ఇక ప్రారంభిస్తూనే ఉంటాము.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు వెల్డింగ్ పని జరుగుతుంది. ఆ తర్వాత షెడ్ వేస్తాం.
షెడ్ వేస్తారా దీనిపైన?
షెడ్ వేసిన తర్వాత షెడ్ వేస్తాం దీనికి.
ఓకే, దీని మొత్తానికి షెడ్ వేస్తారు.
షెడ్ వేసిన తర్వాత అప్పుడు దీని నమూనాలు వినాయకుని ఇక్కడ బొమ్మ దింపి మేము సీకులు తయారు చేసి ఒక్కొక్క విధంగా దీన్ని వెల్డింగ్ చేపిస్తాం.
ఓకే. ఎస్, అవును. ఓకే, మనకి హైట్ చూసుకుంటే ఎంత ఉంటుందన్న? ఎంత ఉండొచ్చు హైట్?
ఇప్పుడు 75 అడుగులు, 78 దీన్ని మేము షెడ్ వేస్తున్నాం.
75. ఓకే, 69 అడుగులు.
వినాయకుడు 69
ఓకే.
షెడ్ వేస్తాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బందోబస్తుగా చాలా స్పెషలిస్ట్ శిల్పి రాజేందర్ గారు ఆయన ఆధ్వర్యంలో ఎక్కడ ఏది ఎక్కడ పెడితే ఏది బాగుంటుంది ఏం సంగతి మొత్తం ఆయననే మొత్తం డైరెక్షన్ ఇచ్చేది.
ఓకే.
ఆయన ఆధ్వర్యంలోనే మేము ముందుకు పోతూనే ఉంటాం.
Okay.
ఆయన సపోర్ట్గా మేము నిలబడతాం.
Okay okay sir, చాలా చాలా thanks, thank you so much. Every year లానే ఈ ఇయర్ కూడా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను.